Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, నిన్న విశాఖలోని ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు రిషికొండ ప్యాలెస్కి వెళ్ళి అక్కడ మొత్తం కూడా క్షుణ్ణంగా పర్యటించి ప్రతి ఒక్కటి కూడా పరిశీలించడం జరిగింది. ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan గారు మాట్లాడుతూ, ఆదాయం పోగొట్టి అప్పులు మిగిల్చారు, ఇప్పుడు ఈ రిషికొండ భవనాల్ని ఏం చేయాలనేది అర్థం కావడం లేదని చెప్పి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు అయితే మాట్లాడడం జరిగింది. రిషికొండ ప్యాలెస్ కట్టారు, చాలా గొప్పగా కట్టారు, ఇంత మంచి భవనాలు చంద్రబాబు నాయుడు గారు తన కెరియర్లో ఎప్పుడూ కట్టలేదు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కానీ ఒక మైసూర్ మహారాజా ప్యాలెస్, లేదంటే తెలంగాణలో ఉన్న ఫలక్నుమా ప్యాలెస్, లేదంటే ఇలాంటి గొప్ప గొప్ప ప్యాలెస్లు కూడా సరిపోవు, అంత బాగా కట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి గతంలో చెప్పారు. కానీ ఇప్పుడు pawan kalyan గారు అక్కడ పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ సీలింగ్ పెచ్చులు ఊడిపోవడాలు, గోడలకు రంగులు ఊడిపోవడాలు, అక్కడ ఏదైతే కట్టించారో అవన్నీ కూడా తాత్కాలికంగా మిగిలిపోవడం జరిగింది, ఊడిపోవడం జరుగుతుంది. అంటే ఒక రకంగా రిషికొండ ప్యాలెస్ ఏదైతే ఉందో దాని వినాశనం అనేది మొదలయ్యిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా దాదాపుగా ఈ రిషికొండ ప్యాలెస్ కట్టి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయితే అవుతుంది. కానీ 2-3 సంవత్సరాల్లోనే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇటువంటి భవనాలు కట్టి ఆఖరికి నిరుపయోగంగా ఉండి దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయి ఆ కట్టింది కూడా కనీసం కొంత శుభ్రత లేకుండా, కొంత నాణ్యత లేకుండా కట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం అని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా pawan kalyan గారు మాట్లాడుతూ అక్కడ ఏదైతే రిషికొండ ప్యాలెస్కి సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళందరితో కూడా కూర్చొని, ముఖ్యంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు, మీడియా ప్రతినిధులు అందరితో కూడా ప్రెస్ మీట్ పెట్టి అసలు ఈ ప్యాలెస్ కట్టడానికి ఎంత పెట్టారు, ఎక్కడెక్కడ ఏం కట్టారని చెప్పి దానికి సంబంధించిన పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా pawan kalyan గారు అడిగి తెలుసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మొదటి ఫేజ్లో 99 కోట్లు 97 కోట్ల రూపాయలు పెట్టుబడి, రెండో దశలో 70 కోట్లకు పైగా పెట్టుబడి, అంటే ఓవరాల్గా 160 కోట్ల వరకు కూడా పెట్టుబడి పెట్టి 7 బ్లాకుల్లో బిల్డింగ్లు కట్టాలి, మొత్తం 7 బ్లాక్స్ కింద కట్టాలి అని చెప్పి డిసైడ్ చేశారు. కానీ రిషికొండ ప్యాలెస్ మీద కట్టిన బ్లాక్స్ ఎన్ని అని అంటే 4 మాత్రమే కట్టారు, మిగిలిన 3 బ్లాక్స్ అనేవి కట్టలేదు. అంటే 7 బ్లాక్స్కి గవర్నమెంట్ నుంచి ఈ ప్రజాధనం ఏదైతే ఉందో, డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు తీసుకోవడం జరిగింది. ఎంత అనంటే ఓవరాల్గా 2 దశలు కలిపి, అంటే 2 ఫేజుల్లో కలిపి 90 కోట్ల చిల్లరి, ఇంకోవైపు 70 కోట్లకు పైగా చిల్లరి కలుపుకొని దాదాపుగా 160 కోట్లకు పైగా ఖర్చు పెట్టారు. కానీ ఇక్కడ అధికారికంగా ఉన్న లెక్కల్లో చెప్తుంది ఏంటంటే 454 కోట్లు ఖర్చు పెట్టామంటున్నారు. అంటే 160 కోట్లు ఎక్కడ, 464 కోట్లు ఎక్కడ, అంటే దగ్గర దగ్గరగా 250 కోట్ల వరకు కూడా కొంత అటు ఇటుగా ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ లెక్కలు తారుమారు అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ పోనీ కనీసం 7 బ్లాకులు కట్టారంటే అది కూడా కాదు. 7 బ్లాకులకు ఎస్టిమేషన్ వేసి గవర్నమెంట్ నుంచి ఫండ్ రిలీజ్ చేస్తే కట్టింది 4 బ్లాకులు. అయితే గతంలో ఈ రుషికొండ ప్యాలెస్ గురించి ఎన్నో సందర్భాల్లో కూడా న్యూస్ వైరల్ అయ్యాయి. చంద్రబాబు నాయుడు గారు విమర్శించారు, నారా లోకేష్ గారు విమర్శించారు, pawan kalyan గారు విమర్శించారు, కూటమి నాయకులందరూ కూడా విమర్శించారు. అసెంబ్లీలో కూడా దీని గురించి చర్చలేసింది. కానీ దానికి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరు ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు కట్టినట్టు కనీసం చంద్రబాబు నాయుడు కూడా కట్టలేకపోయాడు, ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క 40 ఏళ్ల రాజకీయ అనుభవం అని చెప్పి ఎద్దేవా చేశారు. ఆ బిల్డింగ్స్ని దేనికి కావాలంటే దానికి వాడుకోండి అన్నారు. ఒకసారేమో గెస్ట్ హౌస్ అన్నారు, ఒకసారేమో ప్రభుత్వ ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు వాళ్ళు ఉండడానికి అన్నారు, కొన్ని సందర్భాల్లో రెంటల్కి ఇచ్చుకోండి అన్నారు, కొన్ని సందర్భాల్లో ఎక్కడి నుంచే గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషను అండ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన క్యాపిటల్ అంతా కూడా ఇక్కడి నుంచే రన్ చేద్దామని చెప్పి ఇలా రకరకాలుగా మాట్లాడారు. అంటే దేని మీద కూడా క్లారిటీ లేదు. కానీ అక్కడ ఉన్న అధికారులతో మాట్లాడి ఈరోజు pawan kalyan గారు ఏం చెప్పారంటే, అక్కడ ఉన్న అధికారులు ఏం చెప్పారంటే, ఇది జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికల్లో ఒకవేళ గెలిచినట్లయితే ఎక్కడి నుంచి విశాఖ నుంచి ఆయన పరిపాలన చేయాలని చెప్పి గతంలోనే 3 రాజధానులు అనే కాన్సెప్ట్తో నిర్ణయించుకున్నారు. కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉండడానికి సపరేట్గా ఒక బిల్డింగు అండ్ మెయిన్గా సీఎం గారి క్యాంపు కార్యాలయం, అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన అధికారులందరూ కూడా ఉండడానికి ఒక కార్యాలయం, ఇలా 7 రకాల బ్లాకులు ప్లాన్ చేశారు. కానీ కట్టింది 4 మాత్రమే కట్టారని చెప్పి తెలియచేయడం అయితే జరిగింది. అంటే ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ ప్యాలెస్ మీద నుంచి ఆ ఎత్తులో నుండి విశాఖ నగరాన్ని చూస్తూ రాష్ట్రాన్ని మొత్తం పరిపాలించాలని చెప్పి డిసైడ్ అయ్యారు. అది వాస్తవం. అయితే ఇప్పుడు ఆ బిల్డింగ్ అనేది కనీసం అక్కడ మనుషులు కూడా ఉండడానికి లేదు. కేవలం దానికి కరెంటు బిల్లులు, అక్కడ మెయింటెనెన్స్లు, అక్కడ మెయిన్గా సెక్యూరిటీ, వీటంతటికీ కూడా దాదాపుగా నెలకి కోటి, కోటి 20 లక్షల వరకు సుమారుగా ఖర్చు అవుతుందని చెప్పి pawan kalyan గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. పైగా ఈ రుషికొండ ప్యాలెస్ అక్కడ ఏదైతే కొండను బదలగొట్టి కట్టారో దానికి ముందు అదే ప్లేస్లో వేరొక బిల్డింగ్స్ అనేవి ఉండేవి. వాటి వల్ల ఏంటంటే పర్యాటక ప్రాంతం కింద దాదాపుగా 7 కోట్ల వరకు కూడా గవర్నమెంట్కి ఆదాయం వచ్చేదని చెప్పి pawan kalyan గారు అయితే లెక్కలు చెప్తున్నారు. అంటే ఈ రుషికొండ ప్యాలెస్ కట్టిన కానించి ప్రభుత్వానికి నెల నెల కూడా 1,10,00,000, 1,20,00,000 వరకు కూడా ఖర్చులు అవుతున్నాయి. కానీ ఎటువంటి ఆదాయం అనేది రావడం లేదు. పైగా 454 కోట్ల రూపాయలు లెక్కల్లో చూపించారు. లగ్జరీ ఫర్నిచర్స్ అన్నీ కూడా పెట్టారు, ఏకంగా రాయల్ మార్బుల్స్ పెట్టారు. అండ్ మెయిన్గా ఇంతంత కాస్ట్లీ బిల్డింగులా కట్టారు. కనీసం కట్టిన వాటిల్లో కూడా నాణ్యత లేకపోవడం, సీలింగ్లు పెచ్చులు ఊడిపోవడాలు, రంగులు ఊడిపోవడాలు, బిల్డింగ్ అంతా కూడా బూజు పట్టేయడాలు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రజాధనం పూర్తిగా కూడా దుర్వినియోగం అయింది. మరి ఇక్కడ ఇలా చెప్తున్న లెక్కల ప్రకారంగా చూసుకుంటే ఇక్కడ డబ్బు దుర్వినియోగం అయిందని చెప్పి మనకైతే అర్థమవుతుందని చెప్పి pawan kalyan గారు అయితే తెలియచేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి రిపోర్ట్ అంతా కూడా pawan kalyan గారు అక్కడ ఉన్న అధికారులు చెప్తుండేటప్పుడు అక్కడ మాట్లాడే వివరాలన్నీ కూడా రాసుకున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మా ఇద్దరం ఒక కీలక నిర్ణయం తీసుకొని రాబోయే శీతాకాలం లోపు ఈ రుషికొండ ప్యాలెస్ని ఏం చెయ్యాలి అనే దాని మీద ఒక కన్క్లూజన్కి అయితే వస్తామని చెప్పారు. ఉదాహరణకి ఇక్కడ రుషికొండ ప్యాలెస్ని పెద్ద పెద్ద వెడ్డింగ్ ఫంక్షన్స్కే కానీ లేదంటే ఇతరత్ర ఫంక్షన్స్ ఏవైతే ఉంటాయో పెద్ద పెద్ద కోటీశ్వర్లు చేసుకునే ఫంక్షన్స్కి ఆ రుషికొండ ప్యాలెస్ని రెంట్కిద్దామా అనే ఆలోచన అనేటువంటి చెప్పడం జరిగింది. అంటే ఒకవేళ అలా ఇచ్చినట్లయితే ఒక్కొక్క ఫంక్షన్కి కోటి 2 కోట్ల రూపాయల వరకు కూడా ఛార్జ్ చేస్తారు కాబట్టి దాదాపుగా దాని మీద పెట్టిన పెట్టుబడి అంతా కూడా దాదాపుగా ఒక 5-10 ఏళ్లలో కవర్ చేయడానికి అయితే కొంతవరకు కూడా అవకాశం ఉంటుంది. ఆ 454 కోట్లు ఏదైతే పెట్టుబడి పెట్టారో ముందు ఆ డబ్బులు కవర్ చేయాలి, ఆ తర్వాత దాని నుంచి ఆదాయాన్ని సేకరించాలని చెప్పి pawan kalyan గారు చెప్పడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన వేరు, అక్కడ నిర్మించింది వేరు. ఆయన ఎందుకు చేశారో ఏం చేశారో తెలియదు కానీ సుమారుగా 454 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని పెట్టి దుర్వినియోగం చేశారు. ఇప్పుడు దానికి సంబంధించి అవంతా కూడా వేస్ట్ అని చెప్పి మనకైతే తెలుస్తుంది. దాంతోపాటు పర్యావరణం కూడా నాశనం అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే ఇటువంటి పనులు అనేవి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలానే జరిగాయి. కేవలం ఋషికొండ ప్యాలెస్లోనే కాదు, ఇంకా చాలా చోట్ల కూడా రోడ్లకు సంబంధించే కానీ, అడ్మినిస్ట్రేషన్లకు సంబంధించే కానీ, ముఖ్యంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్ వర్క్కి సంబంధించే కానీ, గవర్నమెంట్ ప్రాజెక్టుకు సంబంధించే కానీ ఇలా చాలా రకాల ఇబ్బందులు అయితే వచ్చాయి. వాటి వల్ల ప్రజాధనం దుర్వినియోగం అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే ఋషికొండ ప్యాలెస్ అనేది ఈరోజు నిరుపయోగంగా ఉంది. pawan kalyan గారు దాని మీద పూర్తి రిపోర్ట్ అనేది తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతానన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఈ ఋషికొండ మీద మీ అభిప్రాయం ఏంటి? వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీ అభిప్రాయం ఏంటి? ఋషికొండ ప్యాలెస్ అనేది కరెక్టా? జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ప్యాలెస్ కట్టి ఈరోజు అది నిరుపయోగంగా ఉండడం ఎంతవరకు అవసరం? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారా లేదనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.